డిసిషన్ అనేది స్పీకర్ హ్యాండ్ ఓవర్ మాత్రమే ఉంటుంది. అది పూర్తిగా వాళ్ళే సుప్రీం అక్కడ. సో వైసీపీ పార్టీ ప్రతిపక్ష హోదా అడగడం అనేది తప్పు కాదు, ఎట్టి పరిస్థితుల్లో తప్పు కాదు. ఎందుకంటే వాళ్ళ యొక్క రైట్స్ అంటే వాళ్ళకు ఫీలింగ్ అంటే ఎక్కువ టైం ఉంటే ప్రజల తరఫున మేము ప్రశ్నిస్తామని అనుకోవడం తప్పులేదు. అది అందులో ఉంటే మాత్రం ఖచ్చితంగా స్పీకర్ గారు ఇస్తారు, లేకపోతే ఎందుకు ఇవ్వలేదో కూడా చెప్తారు. స్పీకర్ ఒకవేళ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని వైసీపీ పార్టీ వారికి అనిపించినా దాన్ని హైకోర్టులో అప్పీల్ చేశారు కాబట్టి ఖచ్చితంగా స్పీకర్ గారు హైకోర్టు చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది.
అంటే ఇప్పుడు ఆహ్, ప్రతిపక్షం హోదాని నెక్స్ట్ మాకే వస్తుందని పవన్ కల్యాణ్ గారు అన్నారు కదా! సో ఫ్యూచర్ లో అంటే రానున్న రోజుల్లో పవన్ కల్యాణ్ మరి జనసేన టీడీపీ విడిపోయే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారా?
అలా అనుకోను నేను, ఎందుకంటే గతంలో కూడా ఒక మనకి ఏదైతే మన కాకినాడ పోర్టు అంశం ఒకటి, అదేవిధంగా తిరుపతి లడ్డు అంశం ఒకటి, ఈ రెండు అంశాల మీద నేను మాట్లాడినప్పుడు కూడా చెప్పాను. పవన్ కల్యాణ్ గారే ప్రతిపక్షం, పవన్ కల్యాణ్ గారే ప్రతిపక్షం, రెండు ప్రభుత్వ పక్షం, పాలక పక్షం, ప్రతిపక్షం రెండు కూడా పవన్ కల్యాణ్ గారు వ్యవహరిస్తున్నారు. అంటే ఒక స్ట్రాటజీ ప్రకారమే పవన్ కల్యాణ్ గారు వెళ్తున్నారనే విషయం చెప్పాను ఇప్పుడు మన కాకినాడ పోర్టు అంశంలో. సో ఇప్పుడు పవన్ కల్యాణ్ గారు కూడా అదే స్ట్రాటజీ ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రతిపక్ష హోదా అనేది వైసీపీ పార్టీ కాకుండా జనసేన పార్టీ తీసుకునే ప్రయత్నం చేస్తారు. సో ప్రతిపక్ష హోదా అనేది ఏదైతే
సార్ కూటమిలో నిలబడి ఇప్పుడు మళ్ళీ వాళ్ళు విడిపోవడం సాధ్యమైద్దంటారా సార్? మళ్ళీ రాజీనామా చేసి మొదలెట్టాలేమో కదా!
అంటే రాజీనామా చేయాల్సిన అవసరం లేదు.
ఆ!
ప్రతిపక్ష హోదా అనేది కలిసి ఉన్నప్పుడు కూడా ఇవ్వచ్చు. ఎవరికి ఎక్కువ సీట్లు ఉన్నాయో వాళ్ళకి ఇస్తారు, అంతేగాని ఆపోజిషన్ పార్టీకే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని లేదు. ఆపోజిషన్
అంటే ఇప్పుడు వాళ్ళు కూటమితో పోటీ చేశారు కదా! ముగ్గురు కలిసే పోటీ చేసారు కదా!
అవును,
ఇప్పుడు మళ్ళీ వాళ్ళ ప్రతిపక్షం ఎట్టయితారు సార్?
పార్టీ వైజ్గా చూస్తుంటే సీట్లు వైజ్ చూస్తారు కదా. పోటీ అనేది కలిసి పోటీ చేశారు, కానీ మనకి అసెంబ్లీలోకి వచ్చినప్పుడు సీట్లు వైజ్గా చూస్తారు.
హ్మ్.
వైసీపీకి ఎన్ని సీట్లు, జనసేన పార్టీకి ఎన్ని సీట్లు, అది టీడీపీకి ఎన్ని సీట్లు అని చూస్తారు.
హ్మ్. అంటే ఇప్పుడు చ టీడీపీ వాళ్ళు చేసినా ఇప్పుడు బి జనసేన వాళ్ళు క్వెషన్ క్వెషన్ చేస్తారా?
క్వశ్చన్ చేయాలి అంటే ప్రతిపక్ష అవకాశం వాళ్ళకి ఇవ్వలేనప్పుడు వీళ్ళు క్వశ్చన్ చేసుకోవాలి.
ఆ!
క్వశ్చన్ చేస్తారంటే ఇప్పుడు ఫ్యూచర్ లో విడిపోతారనే కదా.
అప్పుడు ప్రతిపక్ష
ప్రతిపక్ష హోదా వచ్చిందనుకో విడిపోయినట్టే కదా మరి.
అంటే ఇప్పుడు విడిపోయి అంటే విడిపోయే అవసరం వస్తే మాత్రం ఖచ్చితంగా విడిపోతారు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మనకి కొన్న విభేదాలు అయితే మనకి లోకేష్ గారు డిప్యూటీ సీఎం అనే అంశం దగ్గర నుంచి కొంత ఉంది. అయితే ఇక్కడ ఇక్కడ కూటమిలో విభేదాలు ఉంటూ కూడా ఒక ఐక్యతని మెయింటైన్ చేస్తున్నారు. విభేదాలు ఉంటూ ఒక ఐక్యత మెయింటైన్ చేస్తారు. వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా అదే ప్రతిపక్ష హోదా జనసేన పార్టీ తీసుకోవడం కూడా ఉంది. అది
అంటే ఇప్పుడు రా రాజ్యాంగం అంత గుడ్డిదంటారా మీరు చెప్పే లెక్కలో? న్యాయాలు గాని, రాజ్యాంగాలు గాని అంటే వాళ్ళు ఇష్టమైనట్టు వాళ్ళే ప్రతిపక్షం తీసుకొని, వాళ్ళే అధిప అధికార పక్షం తీసుకొని సాధ్యమైద్దంటారా?
అందుకే నేను అంటున్నాను, ఇది ఈ విషయాన్ని వైసీపీ పార్టీ ఆల్రెడీ హైకోర్టులో ఫిల్ చేశారు.
ఓకే.
వైసీపీ పార్టీ యొక్క రైట్స్ ని స్పీకర్ గారు వైలెన్స్ చేసినట్లయితే మాత్రం అది అది వైలెన్స్ అయ్యిందా లేదనేది హైకోర్టు స్పీకర్ గారికి ఒక డైరెక్షన్ ఇస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు స్పీకర్ గారు ఎందుకు మేము వైలెన్స్ చేసామా లేదనేది ఒక ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అప్పుడు అది ఆ విషయం ఉంటుంది. అంటే హైకోర్టుకు ఆల్రెడీ అప్పీల్ చేస్తారు ముందుగానే.
ఓకే.
సో స్పీకర్ గారు ఏమైనా వైలెన్స్ చేసినట్లయితే మాత్రం ఖచ్చితంగా స్పీకర్ డైరెక్షన్ ఇస్తారు. గతంలో కూడా జరిగింది.
హ్మ్.
రాహుల్ గాంధీ గారికి ప్రతిపక్షం ఇవ్వలేనప్పుడు కూడా కేంద్రంలో ఫైట్ చేశారు.
హ్మ్.
సో ఆ ఎవరై ఎవరికైతే ఈ పాలక పక్షం ఉంటుందో ఆ రకంగా ప్రతిపక్షం యొక్క గొంతు నొక్కడం కానీ లేదా వాళ్ళకున్న ఆ పార్టీకి ఉన్న రైట్స్ కానీ అరెస్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా వీళ్ళకున్న రైట్స్ వీళ్ళకి ఉంటాయి.
ఆ!
అవి ఉన్నప్పుడు స్పీకర్ గారు దాన్ని పట్టించుకోలేనప్పుడు ఖచ్చితంగా హైకోర్టు నుంచి ఖచ్చితంగా డైరెక్షన్ వస్తుంది.